వైఎస్ఆర్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు. పోలీస్ పరేడ్ మైదానంలో అట్టహాసంగా సాగిన వేడుకలు. వైసీపీ కార్యాలయంలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు. మహనీయుల బాటలోనే జగన్ పాలన సాగుతుందన్న నాయకులు. నగరపాలక సంస్థ కార్యాలయం ఎదుట I love A T P board భారీ జాతీయ పతాకం ఆవిష్కరణ. singanamala టీడీపీలో మరింత ముదిరిన విభేదాలు. శ్రావణి అసలు ఇన్ఛార్జే కాదంటూ బీదా రవిచంద్ర యాదవ్ ప్రకటన. పుట్టపర్తి ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి పాదయాత్రకు పోటెత్తిన జనం. నూట తొంభై మూడు చెరువులకు నీరందిస్తామన్న శ్రీధర్ రెడ్డి. అనంతపురం జిల్లాను అభివృద్ధి పదంలో నడిపించడంతో పాటు అన్ని వర్గాల సంక్షేమమే ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తుందని జిల్లా కలెక్టర్ గౌతమి తెలిపారు. నగరంలోని పోలీస్ పరేడ్ మైదానంలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఉదయం కలెక్టర్ జాతీయ జెండాను ఆవిష్కరించి గౌరవ వందనం చేశారు. అనంతరం సాయుధ పోలీస్ దళాల నుంచి గౌరవ వందనాన్ని స్వీకరించారు. అనంతరం ప్రజలకు కలెక్టర్ గణతంత్ర దినోత్సవ సందేశాన్ని చదివి వినిపించారు. అంతకుముందు జిల్లాలోని అన్ని వర్గాల ప్రజానీకానికి ఆమె గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. గణతంత్ర దినోత్సవాల్లో భాగంగా వివిధ శాఖల శకటాల ప్రదర్శన, విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. తొలుత పోలీసులు ప్లటూన్ల వారీగా ఎన్సీసీ విద్యార్థులు కవాతు చేస్తూ జిల్లా కలెక్టర్ గౌతమి, ఎస్పీ అన్బురాజన్ కు గౌరవ వందనాన్ని సమర్పించారు. అనంతరం శకటాల ప్రదర్శనలో భాగంగా దిశ పోలీస్ విభాగానికి చెందిన వాహనాలు ప్రదర్శనగా ముందుకు సాగాయి. ప్రజారోగ్యం మెరుగునకు చేపడుతున్న చర్యలు, జగనన్న స్మార్ట్ టౌన్షిప్, కరోనా విపత్కర కాలంలో వైద్యారోగ్య శాఖ చేసిన కృషిని వివరిస్తూ వైద్యారోగ్య శాఖ శకటం మనబడి నాడు నేడు అంటూ విద్యాశాఖల శకటాలు ఆయా శాఖల ద్వారా అందిస్తున్న సంక్షేమ పథకాలను వివరిస్తూ ప్రదర్శనగా సాగాయి. అనంతరం నిర్వహించిన సాంస్కృతిక ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. దేశభక్తిని చాటే విధంగా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు.
ఎనిమిది. Shri K Nagaraju A R S I, Home Guards contingent commander Shri S A Rahman, assistant commander Shri Mushtaq A R S I, Shri K Nagaraju A R S I, Home Guards contingent commander Shri S A Rahman Khan, N C C boys contingent commander Shri V Akash, assistant commander Shri D Baba Bhagat, girls contingent commander Kumari R Aishwarya, assistant commander Kumari Kumari Y Supriya, assistant commander Kumari M Jessica. సంచలనం చేస్తున్నటువంటి సాయుధ దళాలు వారితో పాటుగా చేస్తున్న బాయ్స్ అండ్ గర్ల్స్ కంటింజెంట్ వారికి గట్టిగా కరతాళ అలవరుచుకోవాలి. వీరందరినీ
రాష్ట్ర ప్రభుత్వం జిల్లాలోని గ్రామ వార్డు సచివాలయాల్లో గత ఏడాది జూలై నెల నుండి నేటి వరకు దరఖాస్తు చేసుకున్న అర్హులైన లబ్ధిదారులకు ఐదు వేల ఏడు వందల ముప్పై ఆరు కొత్త బియ్యం కార్డులు మంజూరు చేశారు. నవరత్నాలు పేదలందరికీ ఇల్లు కింద జిల్లాలో వైఎస్ఆర్ గృహ నిర్మాణం పథకం కింద గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఒక వెయ్యి మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలతో డెబ్బై ఆరు వేల నూట డెబ్బై గృహ నిర్మాణాలను చేపట్టి ఇప్పటి వరకు ఇరవై ఐదు వేల పద్దెనిమిది ఇల్లుని పూర్తి చేశారు. నలభై రెండు వేల ఆరు వందల ఇల్లు వివిధ దశల్లో నిర్మాణంలో ఉన్నాయి. అదనంగా నలభై వేల రెండు వందల అరవై ఆరు నూతన గృహాల మంజూరుకి ప్రతిపాదన. అలాగే కళ్యాణదుర్గం, తాడిపత్రి, రాయదుర్గం నియోజకవర్గాల్లో జగనన్న స్మార్ట్ టౌన్షిప్లకు స్థల పరిశీలన చేయనున్నారు. జిల్లా నీటి యాజమాన్య సంస్థ కింద ఈ ఆర్థిక సంవత్సరంలో మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల మంది కూలీలకు గాను తొంభై ఏడు లక్షల డెబ్బై ఐదు వేల పని దినాల ఉపాధిని కల్పించడం జరిగింది. రెండు వందల ముప్పై నాలుగు కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయల వేతనాలను చెల్లించారు. పండ్ల తోటల పెంపకానికి గాను నాలుగు వేల నాలుగు వందల తొంభై ఎకరాలను ఒక వెయ్యి ఐదు వందల యాభై ఆరు మంది రైతులకు మంజూరు చేశారు. గ్రామ వార్డు సచివాలయాలు సంక్షేమ ఫలాల గడప గడపకు చేరే విధంగా జిల్లాలో నాలుగు వందల ఎనభై మూడు గ్రామ నూట ఎనభై వార్డు సచివాలయాల ద్వారా సేవలు అందిస్తున్నారు.
మూడు వందల డెబ్బై ఒక గ్రామ సచివాలయ భవనాలు, రెండు వందల తొంభై నాలుగు రైతు భరోసా కేంద్రాలు, వంద నూట తొంభై ఆరు వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్లు, అరవై నాలుగు అంగన్వాడీ భవనాల నిర్మాణాలను పూర్తి చేశాము.
ప్రపంచానికే మన రాజ్యాంగం ఆదర్శంగా నిలుస్తుందని మాజీ మంత్రి శంకర్ నారాయణ, నగర mayor Waseem, Z P chairperson Boya Girijamma అన్నారు. అనంతపురం జిల్లా వైసీపీ కార్యాలయంలో ఇవాళ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా అధ్యక్షుడు పైలా నరసింహయ్య, ఇతర ముఖ్య నాయకులంతా పెద్ద ఎత్తున హాజరయ్యారు. కార్యాలయం ఎదుట పైలా జాతీయ జెండాను ఆవిష్కరించారు. జాతిపిత మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, శ్రీ పొట్టి శ్రీరాములు చిత్రపటాలకు నాయకులు పూలమాలలు వేసి మహానేతలకు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి శంకర్ నారాయణ మాట్లాడుతూ ఎంతో మంది ప్రాణాలు అర్పించి మనకు స్వాతంత్ర్యం తెచ్చారని గుర్తు చేశారు. వారు దేశ ప్రజలంతా సంతోషంగా ఉండాలని, స్వేచ్ఛ వాయువులు పీల్చాలని తలపించారన్నారు. అలాంటి మహనీయుల బాటలోనే సీఎం జగన్ కూడా అందరికీ సమాన ఫలాలందాలని ప్రయత్నిస్తున్నారన్నారు.
గణతంత్ర దినోత్సవ సందర్భంగా దేశ ప్రజలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఎందరో మహానుభావులు, ఎందరో స్వతంత్ర సమరయోధుల త్యాగ ఫలితంగా మన దేశానికి స్వతంత్రం రావడం, మరి స్వతంత్రం సిద్ధించినాక దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సమానంగా ఉండాలని, ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సమానంగా జీవించాలని, అందరికీ సమానమైన హక్కులు ఉండాలనే ఆలోచన చేశాడో ఆ ఆలోచన దిశగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ విధంగానే అడుగులు వేస్తూ ఈ రాష్ట్రంలో సమసమాజ స్థాపనకు నడుం బిగించిన వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలు కొనసాగించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కృతనిశ్చయంతో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగానే ముందుకు వెళ్తూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, పేద ప్రజలందరికీ కూడా, అణగారిన వర్గాల ప్రజలందరికీ కూడా మరి మంచి చేసి ఆ కుటుంబాలను ఉన్నత స్థానంలో తీసుకొచ్చేదానికి కృషి చేస్తున్నారు. మరి మరొక్కసారి దేశ ప్రజలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
మేయర్ వసీం మాట్లాడుతూ ఎందరో మహనీయులు ఎన్నో ఏళ్లు బ్రిటిష్ వారితో పోరాడి స్వాతంత్రాన్ని సాధించారన్నారు. మన భారత రాజ్యాంగం విలువ ఎంతో గొప్పదని, భారతరత్న అంబేద్కర్ రూపొందించిన రాజ్యాంగం ఇదే రోజున అమల్లోకి వచ్చిందన్నారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్లనే నేడు మనం అన్ని హక్కులు అనుభవిస్తున్నామని, రాజ్యాంగం నిర్మాణంలో భాగస్వాములైన మహనీయులను స్మరించుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందన్నారు.
ప్రజలందరికీ కూడా డెబ్బై ఆరో రిపబ్లిక్ డే దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన భారతీయులందరూ కూడా రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళతో పోరాడి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వాతంత్రాన్ని మనం తీసుకొచ్చాం. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా నైన్టీన్ ఫిఫ్టీ వరకు కూడా బ్రిటిష్ వాళ్ళ చట్ట విధంగా మనం ముందుగా ముందుకు వెళ్ళగలం. అదేవిధంగా మన భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించబడిన రాజ్యాంగాన్ని నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ట్వంటీ సిక్స్న అది ఆమోదించబడింది. ప్రతి ఒక్క కులం కానీ మతం కానీ ప్రతి ఒక్కరూ సమానంగా ఉండాలా, అందరికీ ఒకటే ఉండాలా, అందరికీ ఈక్వాలిటీ ఒకటే అని చెప్పి ఆయన అనేక దేశాలు తిరిగి అరవై దేశాలు తిరిగి రెండు వందల తొంభై తొమ్మిది కమిటీ మెంబర్లతో దాన్ని త్రీ ఇయర్స్లో దాన్ని రచించబడి దాన్ని ఆమోదించబడింది. అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అనుగుణంగా ముందుకు వెళ్తున్న విషయం కూడా మనం తెలుసుకోవాలా. నగరంలో కూడా ఎప్పుడూ లేని కదా అనంతపురం నగరం ఈరోజు అభివృద్ధి చెందినట్టు డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ఈరోజు మన అనంతపురం నగరం దాదాపుగా వెయ్యి కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. మన గౌరవ ముఖ్యమంత్రి సహకారం అనంత వెంకటరామరెడ్డి గారి చొరవతో. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఇంకా మనంత నగరాన్ని తీర్చిదిద్దుతామని తెలుసుకుంది. మరోసారి ప్రజలందరూ కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జడ్పీ చైర్పర్సన్ గిరిజమ్మ మాట్లాడుతూ సీఎం జగన్ మన రాష్ట్రంలో అందరికీ సమాన ఫలాలు అందించాలని తప్పిస్తున్నారని అన్నారు. అందుకే మిగిలిన వర్గాలతో సమానంగా ఉండాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు అధిక ప్రాధాన్యతనిస్తున్నారని అన్నారు.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. బ్రిటిష్ వారి దాస్య శృంఖలాలను తెంచుకొని మనం స్వాతంత్రం సాధించిన తర్వాత అధికారికంగా కూడా జనవరి ఇరవై ఆరవ తేదీన మనం గణతంత్ర వేడుకలను జరుపుకోవడం జరుగుతుంది. ఎందరో మహానుభావులు, ఎంతోమంది మహనీయులు త్యాగ ఫలాల వల్లనే ఈరోజు మనము స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నాం, తిరగగలుగుతున్నాము. గాంధీజీ గారు సత్య అహింసా మార్గాలను ఎంచుకొని మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అతిపెద్ద భారత రాజ్యాంగాన్ని రచించిన తర్వాత కూడా ప్రతి ఒక్క పేదవానికి కూడా, ప్రతి ఒక్క అణగారిన వర్గాల వారికి సమాన హక్కులు రావాలి, అవకాశాలు రావాలని పోరాడినటువంటి వారు ఎందరో మహనీయులు ఉన్నారు. వారందరి ఆశయాలకు అనుగుణంగా కూడా ఈరోజు మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గాంధీజీ కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొని వచ్చారు. ప్రతి ఒక్క గ్రామంలో కూడా సచివాలయాన్ని ఏర్పాటు చేసి ప్రతి ఒక్క పేద మధ్యతరగతి కుటుంబాలకు సంక్షేమ పథకాలు అందిస్తూ, అభివృద్ధిని చూపిస్తూ, గ్రామాలలో రూరల్ ఎకనామిక్ని డెవలప్ చేస్తూ ఈరోజు పరిపాలన సాగిస్తూ ఉన్నారు. అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
అనంతపురం నగరాన్ని సుందరంగా ఉంచేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని నగరపాలక సంస్థ కమిషనర్ మేఘా స్వరూప్ సూచించారు. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా నగరపాలక సంస్థ కార్యాలయం ఎదుట భారీ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో M L A Anantha Venkataramireddy, mayor Waseem, deputy మేయర్లు, కార్పొరేటర్లు, ఇతర ముఖ్య నాయకులు, అధికారులు పాల్గొన్నారు. I love A T P అనే అక్షరాలను నూతనంగా ఏర్పాటు చేశారు. అలాగే రిమోట్ ద్వారా జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ మనకు ఎంతో మంది ప్రాణాలు అర్పించి స్వాతంత్రాన్ని తెచ్చారని, దీనిని ఎవరూ మర్చిపోవద్దన్నారు. అదే సందర్భంలో ప్రజలు కూడా బాధ్యతగా తమ విధులు నిర్వర్తించాలన్నారు. సమాజం పట్ల బాధ్యతగా ఉండాలని, చెత్తను ఇతర వాటిని ఎక్కడ పడితే అక్కడ వేయవద్దని సూచించారు.
ఈరోజు seventy fifth Republic Day celebrations అయినందున ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. ఈరోజు మన కార్పొరేషన్లో కూడా ఫ్లాగ్ హోస్టింగ్ చేయడం జరిగింది. దానికి మన రెస్పెక్టెడ్ ఎమ్మెల్యే గారు, మేయర్ గారు అండ్ ఇతర డిప్యూటీ మేయర్స్ అండ్ కార్పొరేటర్స్ కూడా వచ్చి అటెండ్ అయ్యారు. సో ఆ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా జరిగింది. అండ్ టుడే రిపబ్లిక్ డే సందర్భంగా ఏ రోజైతే twenty six January nineteen fifteen మనం కాన్స్టిట్యూషన్ని మన we the people మన కోసం మనమే అందించుకున్నాము. సో ఒక కాన్స్టిట్యూషన్ వాళ్ళ రిమైండ్ మనం ఏం రిమైండ్ చేసుకోవాలి అంటే not only rights, it is also our duties to fulfil the all our necessary duties. నగరపాలిక సిటిజన్స్ అందరికీ నేను విజ్ఞప్తి చేయడం ఏంటంటే మన duties to keep the city clean, మన ఇంటి బయట చెత్త వేయకుండా ఏదైతే మనం ప్రాపర్ డిస్పోజల్ ఆఫ్ వేస్ట్ ఉంటుందో ప్రాపర్గా వేస్ట్ సెగ్రిగేషన్ చేయడము, it is also one of our duty. అలానే ట్యాక్సెస్ టైంలో పే చేయడం అండ్ ఇలాంటివన్నీ it's not only it's a duty of everyone. అలానే మా యాజ్ ఎ పబ్లిక్ సర్వెంట్ నగరపాలిక కార్పొరేషన్ ఎంప్లాయీస్ అండ్ నేను officers everyone will put sincere efforts and fulfil all our duties to make this country proud and make Anantapur proud. Thank you. Jai Hind.
Anantapuram జిల్లా తెలుగుదేశం పార్టీలో విభేదాలు మరింత ముదిరి పాకాన పడ్డాయి. నిన్నటి వరకు అంతర్గతంగా రగులుతున్న singanamala రాజకీయాలు ఇప్పుడు పార్టీ కార్యాలయం వేదికగా బయటపడ్డాయి. ప్రస్తుతం singanamala ఇన్ఛార్జిగా ఉన్న బండారు శ్రావణిపై గత కొన్ని రోజులుగా టుమోన్ కమిటీ సభ్యులు ఆగ్రహంగా ఉన్నారు. ఆమె అసలు ఇన్ఛార్జే కాదని చెప్పుకుంటూ వచ్చారు. అయితే తనని ఇన్ఛార్జి నుంచి ఎవరు తొలగించారో చెప్పాలంటూ శ్రావణి కూడా ప్రశ్నిస్తుండేది. ఇలాంటి సమయంలో Telugu Desam party Rayalaseema zonal incharge Beeda Ravichandra సంచలన వ్యాఖ్యలు చేశారు. సింగనమలకు ఎవరూ ఇన్ఛార్జీలు లేరని, ఇక్కడ టూ మెన్ కమిటీ మాత్రమే ఉందన్నారు. వారి ఆధ్వర్యంలోనే పార్టీ కార్యక్రమాలు జరుగుతాయని జరుగుతున్నాయని స్పష్టం చేశారు. ఇక్కడ ఎవరిని అభ్యర్థిగా పార్టీ ఇప్పటికీ ప్రకటించలేదని స్పష్టం చేశారు. నియోజకవర్గంలో చాలా మంది నేతలు టికెట్ రావాలని అధిష్టానం దృష్టికి తీసుకొచ్చారని రవిచంద్ర చెప్పారు. కానీ అధిష్టానం ఇప్పటి వరకు ఎవరిని అభ్యర్థిగా ఖరారు చేయలేదన్నారు. దీనిపై శ్రావణి వర్గం ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి.
singanamala నియోజకవర్గానికి ఎవరు ఇన్ఛార్జిగా లేరు. ఉన్నది టూ మెన్ కమిటీ మాత్రమే. అభ్యర్థిగా ఎవరిని నిర్ణయించలేదు. singanamala నియోజకవర్గానికి ఏ అభ్యర్థిని కూడా ఖరారు చేయలేదు పార్టీ. ఇన్ఛార్జిగా ఎవరిని నియమించలేదు. టూ మెన్ కమిటీ సభ్యులు నరసానాయుడు, కేశవరెడ్డి గారిని పార్టీ బాధ్యతలు సమన్వయం అందరితో మీ అందరితో సమన్వయం చేసుకొని పార్టీ కార్యక్రమాలు నిర్వహించమని. మీ నియోజకవర్గంలో సమస్యలు లేవంటే ఉన్నాయి. అభ్యర్థులుగా గతంలో పోటీ చేసినటువంటి bandaru sravani గారు ప్రయత్నం చేసుకుంటున్నారు. రాష్ట్ర పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షుడు ఉన్నటువంటి ఎంఎస్ రాజు గారు ప్రయత్నం చేస్తున్నారు. కంబగిరి రాముడు గారు, కంబగిరి రాముడు గారి కోడలు స్నిగ్ధ గారు వాళ్ళు టికెట్ ఆశిస్తున్నారు.
డ్వామాలో ఇంజనీర్ ఉన్నటువంటి రమేష్ టికెట్ ఆశిస్తున్నాడు. ఇట్లా అనేక మంది పార్టీలో కలిసి మాకేదైనా బండారు రామాంజనేయులు ఆయన గ్రానైట్ వ్యాపారి, ఆయన టికెట్ ఆశించి పార్టీని అడిగాడు. వాళ్ళు కొంతమందిని పోయి కలుస్తున్నారు. వీళ్ళగాక ఇంకా గతంలో మన పార్టీ నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు కానీ ఇతర పార్టీ నుంచి ఏదైనా అవకాశం ఇస్తే వస్తుంది. ఇవన్నీ అనేకం మేము వచ్చిన వాళ్ళందరినీ కలవడం, బాబు గారు ఏదైనా కొత్త వాళ్ళు ఎవరైనా అడిగారంటే పార్టీ కార్యాలయంలో మంగళగిరి అయినా లేకపోతే ఇక్కడికి ఎవరైనా అబ్జర్వర్లుగా వచ్చినా ఇవన్నీ ఇది జరుగుతున్నాయి తప్పితే ఎవరిని కూడా two men committee, observer, cluster ఇన్ఛార్జీలు పార్టీ వ్యవస్థతో మాట్లాడకుండా ఏకపక్ష నిర్ణయాలు ఉండవు. రిజర్వ్డ్ నియోజకవర్గంలో రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటిదాకా పదహైదు సంవత్సరాలు మీరు పార్టీ కష్టపడి పనిచేస్తున్నారు. సరే, మీరన్నీ ఇలా చెప్తున్నారు కానీ జరిగే కొన్ని ఇబ్బందులు వస్తున్నాయని మాకు కూడా ఇప్పుడు అనేక విషయాలు తెలియజేశారు.
పుట్టపర్తి నియోజకవర్గంలో నూట తొంభై మూడు చెరువులకు నీరందించేందుకు ఎనిమిది వందల అరవై నాలుగు కోట్లు ప్రభుత్వం మంజూరు చేస్తుందని ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి అన్నారు. ఆయన చేపట్టిన వైఎస్ఆర్ రైతు విజయ సంకల్ప పాదయాత్రకు అనూహ్య స్పందన వస్తుంది. కొత్త చెరువు మండలం తలమర్ల నుంచి పాదయాత్ర ప్రారంభించారు. ఈ సందర్భంగా స్థానిక పాఠశాలలో రిపబ్లిక్ డే వేడుకల్లో పాల్గొన్నారు. రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ తదితరులకు నివాళులర్పించి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం మండలంలోని ఇరగంపల్లి, వంగంపల్లి, నాగిరెడ్డిపల్లె మీదుగా మండల కేంద్రమైన కొత్త చెరువుకు చేరుకున్నారు. స్థానిక నాయకులు ఎమ్మెల్యేని గజమాలతో సత్కరించారు. అనంతరం ఎమ్మెల్యే కొత్త చెరువు నుంచి బుక్కపట్నం చెరువు కట్ట మీదుగా బుక్కపట్నం, జానకపల్లి, పుట్టపర్తి మండలం బుక్కపట్నంలో స్థానిక నేతలు ఘనంగా స్వాగతం పలికారు. స్వాగతం పలికిన వారిలో మహిళలు పెద్ద సంఖ్యలో ఉన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం జగన్ రైతు పక్షపాతి అని, జగన్ యాభై ఆరు నెలల పాలనలో రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారని అన్నారు. నూట తొంభై మూడు చెరువులకు నీరు అందించేందుకు నిధులు మంజూరు చేసిన సీఎం జగన్ కు ఎమ్మెల్యే కృతజ్ఞతలు తెలియజేశారు.
దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆనాడు రెండు వేల నాలుగు రెండు వేల ఐదో సంవత్సరంలో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యంగా అనంతపురం జిల్లా రైతాంగం యొక్క బాగోగుల కోసం నిత్య కరువులతో అల్లాడుతున్నటువంటి అనంతపురం జిల్లా రైతాంగం కోసం ఆనాడు రాజశేఖర రెడ్డి గారు హంద్రీనీవా సుజల స్రవంతి పథకం ద్వారా కృష్ణా జలాలు అనంతపురం జిల్లాకు తీసుకురావడం జరిగింది. హంద్రీనీవా కాలువలు తవ్వించడం, రిజర్వాయర్లు కట్టించడం, ఇవన్నీ రాజశేఖర రెడ్డి గారి చలవతో రైతుల రైతుల ప్రయోజనాల కోసం, రైతుల భవిష్యత్తు కోసం, రైతుల శ్రేయస్సు కోసం రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి మంచి పనులు. రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం రావడం చాలా శోచనీయం. ముఖ్యంగా రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఆ తర్వాత ఆరు వందల అబద్ధ హామీలతో అధికారంలోకి వచ్చినటువంటి chandrababu naidu వస్తూనే కరువు తాండవించడం మొదలుపెట్టింది. అట్లీస్ట్ ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో కొంత వర్షాలు పడుతూ ఉండేవి. chandrababu naidu గారు వస్తానే పూర్తిగా కరువు తాండవిస్తూ పశువులు సంతకు తోలినటువంటి పరిస్థితులు, వేలాది కుటుంబాలు, రైతు కుటుంబాలు ఇతర ప్రాంతాలకు వలసలు పోయి జీవనోపాధి సాగిస్తున్నటువంటి పరిస్థితులలో కనుగొన్నదే నూట తొంభై మూడు చెరువులు అనే కాన్సెప్ట్. ఆ నూట తొంభై మూడు చెరువులు అనే కాన్సెప్ట్ పుట్టింది రెండు వేల పదిహేడో సంవత్సరంలో పుట్టింది. నీళ్లు మా ప్రాంతానికి, పుట్టపర్తి నియోజకవర్గానికి రైతుల ప్రయోజనాల కోసం, రైతు శ్రేయస్సు కోసం మూడు టీఎంసీలు నీళ్లు అలకేట్ చేయడమే కాకోకుండా జీవో నెంబర్ ముప్పై ఆరు తీసుకొని వచ్చి ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల రూపాయలతో పరిపాలన అనుమతులు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి రుణం మా రైతులందరూ ఖచ్చితంగా పంటలు మంచి ప్రమాణ చెరువులన్నీ నిండి
జై దుద్దుకుంట, జై దుద్దుకుంట, జై జగన్.
చెరువులన్నీ చెరువులన్నీ నిండి ఆ పారే నీళ్ళల్లో, అదేవిధంగా పచ్చని పంటల్లో రాజశేఖర్ రెడ్డి గారు ఆ రోజు కాలువల ద్వారా తీసుకొచ్చినటువంటి కాలువల నుంచి లిఫ్ట్ స్కీమ్ ద్వారా తీసుకొచ్చిన నీళ్లు ప్రతి పారే చుక్కలో, ప్రతి పండే పంటలో రాజశేఖర రెడ్డి గారు బతికే ఉన్నారు అనే దానికి ఈ నూట తొంభై మూడు చెరువులు ఒక ఉదాహరణ కాబోతా ఉందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా అదేవిధంగా ఎప్పుడైతే నూట తొంభై మూడు చెరువులు కృష్ణా జలాలతో నింపుతామో, పచ్చని పంట పొలాలతో మా ప్రాంతం సస్యశ్యామలంగా ఉంటుందో, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని పిలుచుకొని వచ్చి మా రైతుల ఇండ్లలో పంచభక్ష పరమాన్నాలతో భోజనం పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి ముఖ్యమంత్రిగా చేసుకుంటాం.
ఇవి ఇప్పుడు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.